తెల్లవారుజాము నుండి రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మందికి పెన్షన్ల పంపిణీ ప్రారంభమైందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు వేల నుండి నాలుగు వేలు ఇస్తామని చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని, గత ప్రభుత్వం రాష్ట్ర ఖజానా ఖాళీ చేయటమే కాక అప్పులు చేసి పెట్టిందన్నారు. ప్రభుత్వంలోని అన్ని శాఖల్లో అప్పులే కనిపిస్తున్నాయని, ప్రభుత్వ భవనాలను సైతం వైసీపీ తాకట్టు పెట్టిందన్నారు. ఆగస్టు మొదటి తారీఖు నుండి రాష్ట్రంలో కనీసం వంద అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభిస్తామని తెలిపారు.
మూడు వేలు నాలుగు వేలు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట ఇవ్వటం, మాట ఇచ్చిన ప్రకారమే స్టార్ట్ చేసాం. అంతేకాకుండా మూడు నెలలు అరియర్స్ ఇస్తానని కూడా ఎలక్షన్ ముందు చెప్పారు. అదేవిధంగా లాస్ట్ మంత్ మూడు వేలు అరియర్స్ ఇచ్చాం, అంటే నాలుగు వేలు ప్లస్ ఏడు వేలు. అసలు ఈరోజు ఈ రాష్ట్రం తీసుకుంటే ఖజానా ఖాళీ, కంప్లీట్గా ఖాళీ. అన్ని వనరుల్ని అసలు గత ప్రభుత్వం ఏం చేసిందంటే టోటల్గా ఖాళీ చేయటమే కాదు, అన్ని అప్పులు చేసింది. ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా ఏం తీసుకున్నా అన్నీ ఈరోజు అప్పులు ఉన్నాయి. అసలు గవర్నమెంట్ బిల్డింగ్స్నే తాకట్టు పెట్టేశారు. విశాఖపట్నంలో అయితే యాక్చువల్గా సర్క్యూట్ భవన్ అంటారు, అంటే గెస్ట్ హౌస్, దాన్ని కూడా తాకట్టు పెట్టారు. రాష్ట్రంలో ఉన్న అన్ని బిల్డింగ్స్ని తాకట్టు పెట్టి ఈరోజు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయనకున్న అపార అనుభవంతో ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు రాష్ట్రాన్ని. ఒకటే, ఎప్పుడైనా ఒక రాష్ట్రం కానీ ఒక దేశం కానీ డెవలప్ కావాలంటే అక్కడ ఇన్కమ్ డెవలప్ కావాలి, ఇన్కమ్ రావాలి. ఇన్కమ్ రావాలంటే అక్కడ ఇండస్ట్రీస్ రావాలి. డిఫరెంట్ ఇండస్ట్రీస్, ఒకటి రెండు కాదు, ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది. అసలు ఇండస్ట్రీస్ రాకుండా ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ ఆర్థిక స్థితి పెరగదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు దానికి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తీసుకున్న ఉదాహరణకి కియా మోటార్స్, అనంతపురం జిల్లా ఈ రాష్ట్రంలో తక్కువ వర్షపాతం పడే జిల్లా అనంతపురం జిల్లా. అక్కడ ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరగాలంటే వేరే మార్గం లేక కియా మోటార్స్ తీసుకొచ్చారు. పదివేల మందికి యాక్చువల్గా అక్కడ ఉద్యోగాలు వచ్చినాయి. పదివేల మంది యొక్క ఆర్థిక స్థితి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పెరిగింది. అలా ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. నా మున్సిపల్ శాఖ అయితే మొత్తం అంటే ప్రజలు కట్టిన ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, బిల్డింగ్ ట్యాక్స్లు కావచ్చు, అన్నీ కూడా వాడేశారు. మొత్తం గత ప్రభుత్వం అన్ని విధాలా వాడేసింది. కేంద్ర ప్రభుత్వం అనేక అనేక శాంక్షన్ చేస్తే అమృత టు ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఐదు వేల మూడు వందల యాభై కోట్లు, స్వచ్ఛ భారత్ కింద రెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేశారు రెండు వేల ఇరవై ఒకటిలో. అసలు దాంట్లో ఖర్చు పెట్టింది రెండు వందల కోట్లు కూడా లేదు. ఇలా ప్రభుత్వం మ్యాచింగ్ ఫండీక, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఫండీక కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులన్నీ మునిగిపోయే స్థితికి వచ్చినాయి. అదే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మమ్మల్ని తరిమేవాడు, పోయి కేంద్ర ప్రభుత్వంలో ఏమేమి ఫండ్స్ ఉన్నాయో తీసుకురండి, నేను మ్యాచింగ్ ఫండ్ ఇస్తాను, ఆ వర్క్స్ చేయండి, ప్రజలకి సౌకర్యాలు కల్పించండి, ఆర్థిక స్థితి పెంచండి అని అనేక విధాలుగా ఆ రోజు మమ్మల్ని మంత్రులు అయితే తరిమేవారు వాళ్ళు పోయి తెమ్మని. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులకి మ్యాచింగ్ ఇవ్వక మొత్తం ఆగిపోయినాయి. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీగా ఉంది. అయినా ముఖ్యమంత్రి గారు ఒక పక్క సంక్షేమాలు ఇస్తూ మరొక పక్క డెవలప్మెంట్ కూడా చేయాలనే దాంతో రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో వీలైనంత తొందరలో గాడిలో పడుతుంది. అన్నా క్యాంటీన్స్ రేపు పదిహేడు పదిహేనో తేదీ స్టార్ట్ చేస్తున్నాం. ఆగస్టు పదిహేను రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్ గతంలో శాంక్షన్ చేస్తే నూట ఎనభై మూడు వర్కౌట్ అవుతున్నాయి. అందులో కనీసం ఒక వంద ఆగస్టు ఫస్ట్కి స్టార్ట్ చేసి మిగతా ఆగస్ట్ ఎండ్ లోపల. అయితే మున్సిపల్ శాఖ వారు ఈ యొక్క నూట ఎనభై మూడు వీలైతే రెండు వందల మూడింటిని రెడీ చేస్తున్నారు. అయితే ఎవరైతే ఈ యొక్క సప్లై చేస్తారో ఫుడ్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ స్టేజ్లో ఆగస్ట్ పదిహేను ఒక వంద చేస్తాం సార్, మిగతా ఆగస్ట్ ఎండ్కి చేస్తాం, ఎందుకంటే కిచెన్ రెడీ చేసుకోవాలన్నారు. సో ఏదైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ఆగస్టు పదిహేనవ తేదీ కనీసం ఒక వంద స్టార్ట్ అవుతాయి. ఆగస్ట్ ఎండ్కి అన్ని అన్నా క్యాంటీన్స్ని స్టార్ట్ చేస్తాం. కేవలం ఐదు రూపాయలకే చక్కటి భోజనం గతంలో ఇచ్చి ఎలా అయితే ఈ ప్రభుత్వం పేద ప్రజలకి కడుపు నిండా భోజనం పెట్టాం, అలాంటి యొక్క ప్రోగ్రామ్ని మళ్ళా స్టార్ట్ చేస్తున్నామని ప్రజలందరికీ తెలియజేస్తూ నేను ప్రజలందరినీ కోరేది ఒకటే, కొద్దిగా సమయం ఇవ్వండి. ఐదు సంవత్సరాలు గడిచిపోయింది, ఐదు సంవత్సరాలు అనేక అవతరాలు జరిగినాయి. వీటన్నింటి కరెక్షన్ చేయడానికి మాకు కొంత సమయం కావాలి.
ఆరు గంటలకే ఉదయం వాళ్ళు నిద్ర లేకముందే పెన్షన్స్ వాళ్ళ చేతికి ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో అభండాలు వేశారు, ఎన్నో అబద్ధాలు చెప్పారు. పెన్షన్లు ఇవ్వరు, ఇవ్వలేరు, అవ్వాతాతలు ప్రాణాలు తీస్తారు, మా మా ఆఫీసుల చుట్టూ తిప్పుతారు అని. ఈరోజు ఉండే వ్యవస్థతో ఈరోజు వాళ్ళ ఇళ్ళకి వాళ్ళ గడపకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకువచ్చింది. చంద్రబాబు నాయుడు చేసే పని ఏంటంటే ఉండే వనరుల్ని, ఉండే మానవ వనరుల్ని, ఉండే వ్యవస్థని కరెక్ట్గా వాడి దాని నుంచి అవుట్పుట్ తెచ్చి తేవడమే నాయకుడి యొక్క లక్షణం. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ని ఇర్రిపేరబుల్ డ్యామేజ్ చేశారు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అలాగనే కూటమి ప్రభుత్వంకు ఉండే ఆ యొక్క నాయకత్వ లక్షణాలతో ఈ రాష్ట్రాన్ని ఇంకా బయటకు తీసుకొని రావాల్సిన పరిస్థితి, అందరి సహకారం కానీ కావాల్సిన అవసరం ఉందని కానీ తెలియజేస్తుంది.
రాష్ట్రాల్లో లేని ఫండ్స్ ఈనాడు తెచ్చాడు, అమరావతికి తెచ్చాడు, పోలవరం తెచ్చాడు, రైల్వే బడ్జెట్కి తెచ్చాడు. ఎన్నో ఆయన పక్కన ఒక అనుభవపరుడైనటువంటి ఒక తెలివిగలనటువంటి మన మంత్రి నారాయణ గారు ఉన్నారు. ఈరోజు ఆయనే ఆరు గంటలకు పొద్దున్నే లేచి మాకన్నా ముందు మేము ఆయనతో పోటీ పడాలంటే పడలేని పరిస్థితి అయిపోయింది. ఎటువంటిది ముందుగానే వచ్చి ఇంటింటికి వాళ్ళకన్నా ముందు మేము ఇస్తాము, ఈ చంద్రబాబు ప్రభుత్వంలో ఇచ్చి తీరుతామని రెండు వందల నుంచి నాలుగు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. రెండు వందల్ని ఆయన వెయ్యి చేశాడు, రెండు వేలు చేశాడు, ఒకేసారి ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఆయన పొట్టు ముఖ్యమంత్రి, పొట్టుగా ఉంటాడు కదా ఆయన జగన్మోహన్ రెడ్డి. ఆయన వచ్చాడు, లెవెన్ రెడ్డి పదకొండు సీట్ల రెడ్డి గారు వచ్చాడు, వెయ్యి రూపాయలు మళ్ళీ మూడు వేలు అన్నాడు. పాపం ప్రజలంతా ఆశపడ్డారు. ఒకసారి రెండు వందల యాభై, ఒకసారి రెండు వందలు, ఒకసారి మూడు వందల యాభై. ఇది ఇన్స్టాల్మెంట్ పద్ధత అంటే కొంతమంది వస్తువులు తీసుకుంటారు అంగళ్ళలో ఇన్స్టాల్మెంట్గా నెల నెల కడదామని, ఆ పద్ధతి ఆయన అవలంబించాడు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పాడు, అంతకుముందు మూడు నెలలు కలిపి నేను పెంచే వెయ్యి కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి గతంలో ఇవ్వటం జరిగింది. ఈరోజు నాలుగు వేల రూపాయలు మంత్రి గారు ఇంటింటి తిరిగి ఇవ్వటం జరిగింది. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని ఆదాయాన్ని పెంచుకునే పనిలో ఉన్నారు. మొన్న కూడా నారాయణ గారు ఆయన కూడా బయటకు వెళ్ళి మాట్లాడుకోవడం కూడా జరిగింది. ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం లెవెన్ రెడ్డి గారు దాదాపు ఇరవై సంవత్సరాలు వెనక్కి పంపించాడు ఈ రాష్ట్రాన్ని. ఆ రాష్ట్రాన్ని ముందుకు తెచ్చి ఆదాయాన్ని పెంచి ఈ రాష్ట్రాన్ని ఒక ఆర్థికంగా డెవలప్ చేసే బాధ్యత ఆయన తీసుకుంటున్నాడు. తప్పకుండా ఈ రాష్ట్రం నారాయణ నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో అభివృద్ధి చెందుతున్న నమ్మకం మాకుంది.